మా ఇంటి దగ్గర నుంచి దగ్గరే అండి హాలు, అందుకే నడిచి వెళ్తున్నాము అందరము పక్కనే. బుడి ఆడిపోతున్నాం ఆడిపోతున్నాం
సినిమా.
సినిమా ఉంటావా? సినిమాలు ఆడకుండా అయిపోయిందా? మా బుడ్డి సినిమాకి వచ్చే సినిమా చూడడానికి కాదు, కూల్ డ్రింకు పాప్కార్న్ అవి కొనిస్తామని వస్తుంది మాతో పాటు కదా.
అవును మమ్మీ.
అవునంట, సిగ్గు లేకుండా చెప్తుంది.
మమ్మ ఈ చూడు మమ్మీ, మమ్మ ఈ చూడు కూలి అన్నీ ఉంటాయి.
ఆ కుళ్ళిపోయిన కూల్ డ్రింకు కుళ్ళిపోయిన పాప్కార్న్ తింటే కానీ బాగుండదు కదా.
అవును,
సిగ్గులేదా?
సిగ్గులేదు.
ఏమో మరి.
యూని యూని.
అమ్మా పెట్టు.
కూర్చోబోండి చాలు కానీ.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. సో సంక్రాంతి కనుమ రోజు షూట్ చేసిన వీడియోని మొత్తాన్ని కలిపి ఒక వ్లాగ్ చేశాను అనమాట. మీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పేసి. సో ఇది సంక్రాంతి రోజు నేను ఈ ముగ్గేసాను ఇంటి ముందు, చాలా బాగా వచ్చింది. ఒక పీకాక్ డిజైన్ వేసాను అనమాట. పీకాక్ వేసి దాని మధ్యలో ఒక రోజ్ ఫ్లవర్ వేసాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా కామెంట్స్లో రాయండి ఎట్లా వచ్చిందో, ఓకేనా? ఫైనల్గా నా ముగ్గు లుక్ అయితే ఇట్లా వచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది.
ముగ్గు వేసేసి రెడీ అయిపోయి వంట రూమ్లోకి వచ్చానండి వంట చేద్దామని చెప్పి. సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేది పొంగలే కదా, మెయిన్ ఇంపార్టెంట్ కదా పొంగల్ సంక్రాంతికి. సో అందరు ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఈ పొంగల్ని ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారనమాట. కొంతమంది బెల్లంతో చేస్తారు, కొంతమంది చక్కెరతో చేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మేమైతే బెల్లంతోనే చేస్తాం ఎవ్రీ ఇయర్. సో పొంగల్లోకి నేను డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను అనమాట. పక్కన నెయ్యి వేసి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ పొంగల్లో. సో కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి పొంగల్ డ్రై ఫ్రూట్స్. అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువగానే వేయించి వేస్తాను డ్రై ఫ్రూట్స్ అవన్నీ, చాలా బాగుంటుంది పొంగల్. సీరియస్లీ అండి, దేవుడికి ఏదైనా నైవేద్యం చేస్తే చాలా బాగా కుదురుతుంది. మనం విడిగా ఉన్నప్పుడు మనకు తినాలనిపించినప్పుడు వండుకుంటే మాత్రం ఇంత టేస్టీగా ఉండదు. ఎందుకో తెలియదు, నాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు దేవుడు మహత్యమేమో అని చెప్పి. దేవుడి కోసం ఏం వండినా సరే చాలా టేస్టీగా వస్తాయి కదా. నేను పొంగల్ వండేలోపు అమ్మ దేవుడి దగ్గర మొత్తం క్లీన్ చేసేసి శుభ్రంగా పెట్టిందనమాట. గుడి మొత్తము శుభ్రంగా బొట్లు పూలు అన్నీ పెట్టేసింది. చాలా బాగుంది చూడడానికి దేవుడి గది అయితే. సో అమ్మ తమలపాకులతోటి ఆ తోరణం కట్టింది చూడండి, ఎంత బాగుందో చూడడానికి, భలే నచ్చింది నాకైతే. తర్వాత పొంగల్ వండేసేసి ఇట్లా ఒక ఐదు పోగులు దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఒక పువ్వు ఒక తమలపాకు కడతారంట పొంగల్ చరువుకి, చాలా మంచిది అట్లా కట్టుకుంటే. అందుకని చెప్పి నేను అది రెడీ చేస్తున్నాను కడదామని చెప్పేసి. ఆ పసుపు దారాన్ని పొంగల్ గిన్నెకి కట్టేసేసి తర్వాత పసుపు పూసి కొంచెం బొట్టు పెట్టేస్తాము. బొట్టు పెట్టేసిన తర్వాత ఆ చరవని మొత్తాన్ని తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేస్తామండి. ఎందుకంటే వండిన ప్రసాదాన్ని మొత్తం దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత దాంట్లో నుంచి కొంచెం తీసి పక్కన పెట్టేసి దేవుడికి మిగతాది మేము తింటామన్నమాట. అట్లా చేస్తాం, మాకు అట్లా అలవాటు ఫస్ట్ నుంచి కూడా. సో అందుకని చెప్పి ఈసారి కూడా అలాగే చేస్తున్నాము. పక్కన ఈ పొంగల్లోకి చప్పుడు పప్పు చాలా బాగుంటుంది, రెండు కాంబినేషన్, అందుకని చెప్పేసి కుక్కర్లో పెట్టేశాను. తర్వాత చరవని తీసుకెళ్ళి ఒక పేపర్ వేసేసి దేవుడి దగ్గర మొత్తం పెట్టేశాను. తర్వాత వైట్ రైస్లోకి నేను కొంచెం కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి వైట్ రైస్లోకి. సో అందుకని చెప్పేసి కొత్తిమీర పచ్చడి వండుతున్నాను. అన్నీ ఒకటేసారి చేసేసుకుంటే పని అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ వరకు ఏం పని లేకుండా కొంచెం ఫ్రీగా ఉండొచ్చు కదా అని చెప్పేసి మొత్తం ఒకటేసారి చేసేస్తున్నాను అనమాట వంట కూడా.
మా అమ్మ ప్రతి సంక్రాంతికి ఆవు నెయ్యితో దీపం పెడుతుందండి. ఈ ఇయర్ కూడా ఆవు నెయ్యితోనే దీపం పెడుతుంది. ఇది మొత్తం మా దేవుడు గది. చక్కగా అట్లా బొట్లు పెట్టేసి పూలు పెట్టేస్తే ఎంత అందంగా ఉంటుందో గుడి అయితే చూడడానికి కదా, భలే అనిపిస్తుంది నాకైతే. ప్రశాంతంగా అనిపిస్తుంది దేవుడి గుడి దగ్గర కానీ కూర్చుంటే. కొంచెం సేపు కూర్చున్నా కూడా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. సో నాకు భలే నచ్చుతుంది ఇట్లా ఉంటే దేవుడి గది. ఫస్ట్ పసుపుతోటి వినాయకుని చేసి ఆ పసుపు వినాయకునికి పూజ చేసిన తర్వాత మిగతా దేవుళ్ళకి పూజ చేసుకోవాలండి. అందుకని చెప్పి ఫస్ట్ వినాయకునికి పూజ చేసేసాము, తర్వాత మిగతా దేవుళ్ళకి పూజ చేస్తున్నాము. తర్వాత కొంచెం ప్రసాదాన్ని తీసి దేవుడి దగ్గర పెట్టేసి మిగతా ప్రసాదాన్ని తీసేస్తామన్నమాట. సో మనం వండిన దాన్ని మొత్తాన్ని ఫస్ట్ అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి దాంట్లో నుంచి కొంచెం పక్కన పెట్టేస్తున్నాం. గ్లాసులు పూజ అయిపోయిందండి, అందరం ఇప్పుడే తింటున్నాము. సో పూజ అయిపోయేసరికి మాకు లెవెన్ అయిపోయింది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఉపవాసం ఉన్నాము. ఒక పొద్దు చెల్లించుకొని తిందామని చెప్పేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక అందరం కూర్చొని తింటున్నాము ఇప్పుడే. పొంగల్లోకి నేను చప్పిడి పప్పు, కొత్తిమీర రోటి పచ్చడి చేశానండి, నెయ్యి, కొబ్బరి కారం, తెల్లన్నం, మజ్జిగ. ఎందుకంటే పొంగల్ తిన్న తర్వాత బెల్లం కదా కొంచెం వేడి చేస్తుంది. సో అందుకని చెప్పేసి తలా ఒక గ్లాస్ మజ్జిగ తాగుదామని చెప్పేసి మజ్జిగ చేసుకున్నాము. పొంగల్లో పొంగల్ తిన్న తర్వాత వేడి చేయకుండా ఉంటుందండి మజ్జిగ తాగితే. సో పొంగల్ అన్నం అయితే చాలా టేస్టీగా ఉంది. చెప్పాను కదా మీకు, దేవుడి దగ్గర చేసిన నైవేద్యాలు ఏవైనా సరే భలే కుదురుతాయి. మనం పర్సనల్గా ఏమన్నా చేసుకొని తినాలన్నప్పుడు మాత్రం అంత బాగా రావన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగుంది.
ఇది కనుమ రోజు అండి. కనుమ రోజు మార్నింగ్. సో కనుమ అంటేనే ఇంకా నాన్ వెజ్ కదా, ఫుల్ వెరైటీస్ చేసుకుంటారు కనుమ రోజు నాన్ వెజ్. ఇంకా మార్నింగ్ సెవెన్ నుంచే స్టార్ట్ చేస్తారు కదా. సో మా ఇంట్లో కూడా ఆ రోజు కనుమ రోజు మటన్ వండుతున్నాను అనమాట. మార్నింగే మా నాన్న మటన్ ఫిష్ తీసుకొచ్చారు. సో ఫిష్ మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఆఫ్టర్నూన్ చేసుకుందాం అని చెప్పేసి. మార్నింగ్ మాత్రం మటన్ వండుతున్నాను అనమాట. మార్నింగ్ బగారా రైస్ మటన్ చారు చేస్తున్నాను. మటన్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, అందుకని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. తర్వాత బిర్యానీ దినుసులు అన్నీ ఒక్కొక్కటి వేసాను అనమాట, ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది మటన్ కర్రీలో కొంచెం బిర్యానీ దినుసులు వేసుకుంటే. మెయిన్ షాజీరా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో అందుకోసం అని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను సో షాజీరా. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసి మంచిగా వేగిన తర్వాత మటన్ వేసాను అనమాట. మటన్ని నేను ముందుగానే ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాను. తర్వాత ఆ టమోటాని, ఒక పెద్ద సైజు టమోటాని బాగా పండినకాయ ఉంటుంది కదా, అది తీసుకొని కట్ చేశాను అనమాట. సో అదైతే కొంచెం గ్రేవీ కోసం, గ్రేవీ వస్తుంది బాగుంటుంది అని చెప్పేసి కొంచెం ఒక పెద్ద టమోటాని కట్ చేసి అది కూడా వేసాను. మటన్ కర్రీ అయితే చాలా సూపర్గా కుదిరింది. మటన్ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నా అండి. పక్కన పొయ్యి మీద ఒక బాండీ పెట్టి కొంచెం ధనియాలు, చెక్క, మొగ్గ, ఒక యాలుక వేసి మంచిగా వేగిన తర్వాత వాటిని కొంచెం కొబ్బరి, ఎల్లుల్లిపాయ వేసి మంచిగా రోట్లో దంచుకొని ఆ మసాలా వేసుకుంటే మటన్ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. సో అవన్నీ వేయించుతున్నాను అందుకోసం.
కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొబ్బరి వేసానండి. ఆ ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మటన్ మొత్తాన్ని దాంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఉప్పు, కారం అవన్నీ వేసుకోవాలి, మసాలాలు మొత్తం. టమోటో, కారం, పసుపు కొంచెం, ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉడికించేటప్పుడు వేసాము, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. వాటన్నిటిని కలిపేసి ఒక్క రెండు అంటే రెండే పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకొని మూత పెట్టేస్తే అదే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం మసాలా దంచుకుందాం. రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీగా మసాలా. దంచేసానండి. ఆల్రెడీ కర్రీ కూడా ఉడికిపోయింది. పక్కన పొయ్యి మీద బగారా రైస్ వండుతున్నాను, నెయ్యితో వండుతున్నాను. బగారా రైస్ చాలా బాగుంటుంది నెయ్యితో వండుకుంటే. బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత వాటిని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేగిద్దాం వాటిని కూడా. దీంట్లో పచ్చిమిర్చి ఎక్కువ పడతాయండి బగారా రైస్లో, ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మనం కారంగా ఉన్నాయి అయితే కొంచెం తగ్గించుకోవచ్చు, అంత కారం లేవు అందుకని నేను ఒక పది పచ్చిమిరపకాయల దాకా వేసాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి ఇవన్నీ. కర్రీ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని మొత్తం వేసేసి ఇంకో Thirty percent ఉడికించుకొని ఆపేసుకోండి, చాలా బాగుంటుంది.
Next one.
ఏం చేస్తున్నావు బుడ్డి? చాక్లెట్స్
Tata.
ఎందుకు నా జలుబు చేయలేదా?
ఎందుకు చెరో ప్యాకెట్.
ఇదిగో ఎన్ని చాక్లెట్లు.
అది
బక్కోడా, ఆ మూత ఏంది?
పూసుకుంది ఏమన్నా అలా
ఏం పూసుకున్నావు మూతికి? ఏంది అది? ఆంజనేయ స్వామి మూత ఉన్నట్టుంది.
అలా పూసుకుంది.
పిచ్చి మొక్కం దానా.
మీరు వేసుకో.
బగారా రైస్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత డైరెక్ట్గా వాటర్ పోయకుండా మనం రైస్ వేసి ఫస్ట్ కొంచెం వేగనిస్తే ఆ రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రైస్ వేగిన తర్వాత వాటర్ పోస్తే బాగుంటుందండి బగారా అన్నంలోకి. అందుకని చెప్పి రైస్ని కొంచెం వేయించాను, తర్వాత ఎసురు పోసాను. దాంట్లోకి రైతా కూడా చేశానండి. ఇది ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్తోనే కాదు, వెజ్ కర్రీస్తో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇది పన్నీర్ కర్రీ అయినా లేదా మష్రూమ్ కర్రీ అయినా ఏది చేసుకున్నా కానీ బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో అయిపోయినాయి ఇప్పుడు అన్నీ, అందరం కూర్చొని తింటున్నాం ఇప్పుడే. చాలా బాగా వచ్చింది బగారా రైస్ అయితే. పొడి పొడిలాడుతూ ఒక అరగంట ముందు మనం రైస్ నానబెట్టి చేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. అప్పటికప్పుడు చేసుకుంటే ఏంటంటే సరిగా రాదన్నమాట, కొంచెం విరిగినట్లు అట్లా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకుంటే, నానబెట్టి చేసుకుంటే బాగా వస్తుంది. సో మటన్ కర్రీని కూడా కొంచెం దగ్గరగా గ్రేవీ మొత్తం కొంచెం దగ్గరగా వచ్చేటట్టు చేశాను. ఎందుకంటే కొంచెం చారు చారుగా ఉంటే సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది, కానీ ఆ రైస్లోకి అంత బాగోదన్నమాట చారు. సో ఇట్లా దగ్గరగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రై, ఆనియన్స్, నిమ్మకాయ అన్నీ వేసుకొని చక్కగా ఆ రోజు కనుమ రోజు మార్నింగ్ మేము చేసుకున్న పిండి వంటలు అన్నీ పెట్టుకొని తింటున్నాం అందరం. ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో అందరం మంచిగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాం ఆ రోజు కనుమ రోజు.
మేము అందరం హనుమాన్ సినిమా పోతున్నాం అండి ఈవినింగ్. సో అందరం వెళ్తున్నాం, ఫ్యామిలీ మొత్తము, పిల్లలు అందరము. బుడ్డి రెడీ పోతున్నాం.
సినిమా సినిమా
ఏం cinema?
movie movie Hanuman.
Hanuman. వెళ్దామా?
ఆ
పదా ఇంకా.
మమ్మీ
హనుమాన్ మూవీ చాలా బాగుందని చెప్పారండి, రివ్యూస్ అవన్నీ చూసాము. సో అందుకని చెప్పి అందరం వెళ్తున్నాం ఫ్యామిలీ మొత్తము. యాక్చువల్గా మా కనిగిరి ఎమ్మెల్యే గారు నిన్న సంక్రాంతి రోజు కనుమ రోజు థియేటర్ మొత్తము వాళ్ళ పార్టీ వాళ్ళ కోసం అని చెప్పి బుక్ చేశారనమాట. మాకు ఫోర్ టికెట్స్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు, అందుకని చెప్పి ఈరోజు మూవీకి వెళ్తున్నాం అందరము. సో చాలా బాగుందంట, అందుకే వెళ్తున్నాము. పదండి వెళ్తున్నాం. బాబుడ్డి
మయో.
మా ఇంటి దగ్గర నుంచి దగ్గరే అండి హాలు, అందుకే నడిచి వెళ్తున్నాము అందరము పక్కనే. విడి ఆడిపోతున్నాం ఆడిపోతున్నాం
సినిమా.
సినిమా ఉంటావా? సినిమాలు ఆడకుండా అయిపోయింది. బుడ్డి సినిమాకి వచ్చే సినిమా చూడడానికి కాదు, కూల్ డ్రింక్ పాప్కార్న్ అవి కొనిస్తామని వస్తుంది మాతో పాటు కదా.
అవును మమ్మీ.
అవునంట, సిగ్గు లేకుండా చెప్తుంది.
మమ్మ చూడు మమ్మీ, మమ్మ చూడు, కూలి అన్నీ ఉంటాయి.
ఆ కుళ్ళిపోయిన కూల్ డ్రింకు కుళ్ళిపోయిన పాప్కార్న్ తింటే కానీ బాగుండదు కదా.
అవును,
సిగ్గులేదా?
సిగ్గులేదు.
ఎంతమంది జనాలు వచ్చారో అసలు, ఎటు చూసినా జనాలే. హాల్ ఏమో చాలా చిన్నది. మా కనిగిరిలో రెండే రెండు ఉన్నాయి సినిమా హాల్స్, ఇదొకటి ఇంకొకటి. సో ఆ రెండిట్లో ఈ మూవీ ఆడుతుంది హనుమాన్, రెండు ఫుల్ అయిపోయింది అనమాట. అంతమంది జనాలు వచ్చారు, ఎటు చూసినా జనాలే. ఇంకా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్యే గారితో టికెట్ లేని వాళ్ళు కూడా లోపలికి దూరిపోయారు, టికెట్ ఉన్న వాళ్ళే కాకుండా. సో వాళ్ళ కోసం మళ్ళీ స్పెషల్గా చైర్స్ తెప్పించేశారనమాట. అంటే మనం నడుస్తాం కదా, చైర్స్కి చైర్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది చూసారా, స్టెప్స్ పైన, ఆ స్టెప్స్ పైన వరుసగా చైర్స్ వేపించి కూర్చోబెట్టారనమాట ఎమ్మెల్యే గారు. ఇంకేం చేస్తారు, అంతమంది ఆయనతో పాటు టికెట్స్ లేకపోయినా కూడా వచ్చేసారు లోపలికి. సో అసలు ఎటు చూసినా జనాలే, ఏదో గొర్రెల మంది కదా వచ్చినట్టు వచ్చింది అనమాట. నాకైతే భలే కామెడీ అనిపించింది అసలు చూసి, ఇంత గోల్లో అవసరమా రావడం అనిపించింది మాకు. సో ఇంకా టికెట్స్ ఉన్నాయి, సీట్స్ ఉన్నాయి కదా అని వచ్చాము.
అమ్మా పెట్టు,
కూర్చోపోండి చాలు కానీ.
పెట్టు, మళ్ళీ పెట్టు,
ఏం పడతావు?
అమ్మా పెట్టు.
మా కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ గారండి. సో ఆయన సంక్రాంతి రోజు కూడా ఫ్రీ టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు వాళ్ళ కార్యకర్తలకి. సో ఆ రోజు కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు, ఫ్రీగా చూసినారు పోయిన వాళ్ళు. సో ఈయన కనుమ రోజు ఈయన కూడా మూవీకి రావడం వల్ల చాలామంది జనాలు వచ్చారనమాట. ఆయనతో పాటు చాలా ఫుల్ అయిపోయింది. ఫ్రీగా వస్తే ఫెనాయిల్ అయినా తాగుతారన్న దానికి నిదర్శనం అయిపోయింది అనమాట. ఎంతమంది అసలు చూ ఎటు చూసినా కనుమేర జనాలే ఉన్నారనమాట. హాల్ మొత్తం ఫుల్ అయిపోయింది, అంతమంది జనాలు వచ్చినారు. సో గోల గోల అనమాట. మూవీ అయితే మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాం పోయి. సో ఆయన వచ్చారని చెప్పి యాడ్స్ కూడా జగన్ అన్న యాడ్స్ వేసారు థియేటర్లో.
చాలా బాగుందండి హనుమాన్ మూవీ అయితే. నిజంగా చిన్నపిల్లల్ని తీసుకెళ్లాల్సిన మూవీ అనమాట. సో అప్పట్లో మనము సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ వాటి గురించి చెప్పాను కదా. సో మనం మంచి స్టోరీ చెప్పొచ్చు అనమాట పిల్లలకి హనుమాన్ గురించి. సో హనుమంతుడు మనకు ఉన్నాడు, సో ఆయనకి రియల్గా ఒరిజినల్గా ఇట్లా పవర్స్ ఉన్నాయి అని చెప్పి పిల్లలకి మనం చక్కగా కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. చూసారా, చైర్స్ అక్కడ స్టెప్స్ మీద కూడా వేసారనమాట, అంతమంది జనాలు ఉన్నారు.
బాగుంది బాగుంది బాగుంది.
చూసావా హనుమాన్? చూసావా? ఏం చెప్పావు?
కాదు, సినిమా.
సినిమా. ఏం సినిమా?
సినిమా ఇది అండి.
ఏం సినిమా?
హలో.
హనుమాన్.
హనుమాన్. హనుమాన్.
నచ్చిందా నీకు మూవీ? ఏం చూసావు మూవీలో నువ్వు?
ఇది
మూవీలో ఏం చూసావు నువ్వు?
ఫ్యామిలీలన్నీ వచ్చేసాం ఇంటికి. ఇప్పుడు
వస్తారులే. సో ఇది ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి. My next video. Bye bye.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దామండి. Until then bye bye.
Bye bye. Bye bye.